సైలెంట్ అయ్యి, కామ్ అయ్యి.
కానీ చాలా చేంజ్ అయినా మేడం నేనైతే అసలు చాలా చేంజ్ అసలు.
ఆ!
అసలు నడవడానికి కూడా నాకు మోకాళ్ళ, ఈ వయసుకి ఏం మోకాళ్ళ నొప్పులు అనేవాళ్ళు మేడం.
I know.
నాకు 21 ఇయర్స్కే గర్భసంచి తీసేశారు మేడం. చిన్న వయసులోనే పిల్లలు, ఓ సిస్ అన్ని, ఓరన్ సిస్ అన్ని తీసేశారు మేడం.
ఆ!
అయినా కూడా నేను యాక్టివ్ ఉండాలి. మీ క్లాస్ వల్ల నేను చాలా చాలా యాక్టివ్ ఉంటున్నా మేడం నేనైతే.
హ్మ్.
నడుము నొప్పి మేడం, చాలా బ్యాక్ పెయిన్. అసలు నడుము నొప్పి తగ్గిపోయి టాబ్లెట్లు కూడా వేసుకోవట్లేదు మేడం నేను.
అమేజింగ్.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్.
ఏమి?
వండర్ఫుల్.
ఆయనకి బాల్డ్ అనమాట, ఇక్కడ జుట్టు తక్కువ ఉండేది. ఇప్పుడు రోజు హోపోనోపోనో చేసుకుంటుంటే ఆయనకి ఇక్కడ ఇట్లా జుట్టు పెరిగింది కొంచెం. అంటే ఆయనకి తెలుస్తుంది, నాకు తెలుస్తుంది,
నేనైతే మా హస్బెండ్ మీ ఆయన చెప్తారు. చెప్తాను నేనిప్పుడు. మన పద్మావతి గారు హస్బెండ్ తను మీ వీళ్ళిద్దరూ ఒకటే డిపార్ట్‌మెంట్
ఆయనకి తెలుసు కూడా, ఇద్దరికి తెలుసు ఒకరికొకళ్ళు. సో బాగా ఆయన చాలా హ్యాపీ. అవి హోపోనోపోనో చేసుకుంటుంటే నాకు చాలా జుట్టు వచ్చేస్తుంది. ఆయన రెగ్యులర్ గా చేసుకుంటారు.
సుప్రా ప్యూబిక్ ఏరియాలో స్కిన్ గ్రోత్ ని క్యూర్ చేసుకున్నాను.
వావ్! అమేజింగ్.
చక్రాస్ సెకండ్ క్లాస్ లో క్లీన్ చేసుకున్నాను నేను.
యెస్. యెస్. ఏం చేంజ్ చేసారు బాడీతో మాట్లాడుకొని?
అసలు నాకు చాలా body pains madam.
ఆ!
Body pains, ఈ చెయ్యి లాగుతుంటది మేడం బాగా.
ఓకే అండి.
నాలో ఏముంది తీసేసేయ్, నాలో అసలు ఏముంది, నేను ఎక్కడి నుండి తెచ్చుకున్నా, నేను ఏ బకెట్లోకి తెచ్చుకున్నా, తీసేసేయ్, నాది కాదు, నా బాడీ ఇది కాదు, నాది కాదు, తీసేసేయ్.
హ్మ్. నాది కాదు. నాది కాదు. ఆ!
నేను ఎంత యాక్టివ్ ఉన్నానో నేను అలానే ఉండాలి.
ఆ!
నాకు ఈ బాడీ వద్దు నాకు. నేను పాతగా ఎట్లున్నానో నాకు అదే బాడీ కావాలి నాకు.
వద్దు. నా తాత ముత్తాతల బాధలొద్దు నాకు.
తీసేసేయ్, ఇండక్షన్ తీసేసేయ్.
ఆ!
నాకు వద్దు.
ఏమైనా చెప్పిందా?
నాది నాకు కావాలి.
బాడీ చెప్పిందా? ఎవరిదో ఈ బాధ? ఏమన్నా చెప్పిందా ఎవరిదని? ఏమన్నా మాట్లాడిందా మీతోటి? మీకేమైనా థాట్ వచ్చిందా?
ఏం లేదు మేడం.
ఎవరిది అని అడగగానే చెప్పేస్తుంది. మీరు ట్రై చేయండి కళ్ళు మూసుకొని. ఒకసారి కళ్ళు మూసుకోండి నా ముందే. మీకిప్పుడు నొప్పి తగ్గిందా? తగ్గలేదా? నొప్పుందా ఇప్పుడు? ఇప్పుడు తగ్గింది.
తగ్గింది మేడం. తగ్గింది.
మీకిప్పుడు ఏదైనా నొప్పిగా ఉందా? ఏదైనా తలనొప్పో ఎనీథింగ్ ఎనీ ఉందా?
ఇక్కడ చెయ్యికి మేడం.
ఆ! అడగండి. ఆ చెయ్యిని అడగండి. ఎవరిది నొప్పి అని అడగండి. కళ్ళు మూసుకొని. గాలి తీసుకొని ఎవరిది నొప్పి? మీరు తెచ్చుకున్న అమ్మ అమ్మది అది చెప్తుంది.
అమ్మనే కనిపిస్తుంది మేడం. అమ్మనే కనిపిస్తుంది.
అమ్మది, నీది, నువ్వే తెచ్చుకున్నావు. నీ వరి పడుతున్నావు, తాతది, ముత్తాతది అన్నీ చెప్తుంది. మీరు కూర్చొని అడగాలి దాన్ని. సైలెంట్ అయ్యి, కామ్ అయ్యి.
కానీ చాలా చేంజ్ అయినా మేడం నేనైతే అసలు చాలా చేంజ్ అసలు.
ఆ!
అసలు నడవడానికి కూడా నాకు మోకాళ్ళ, ఈ వయసుకి ఏం మోకాళ్ళ నొప్పులు అనేవాళ్ళు మేడం.
I know.
నాకు 21 ఇయర్స్కే గర్భసంచి తీసేశారు మేడం. చిన్న వయసులోనే పిల్లలు, ఓ సిస్ అన్ని ఓరన్ సిస్ అన్ని తీసేశారు మేడం. అయినా కూడా నేను యాక్టివ్ ఉండాలి. మీ క్లాస్ వల్ల నేను చాలా చాలా యాక్టివ్ ఉంటున్నా మేడం నేనైతే.
Why not? Amazing, amazing. Thank you very much. ఇంకంతే, బాడీతో రోజు మాట్లాడుకోవడమే. ఏ బాడీ ఇది ఎవరిది తీసే. మీకు అర్థమైంది కదా నర్వస్ సిస్టమ్ నుంచి తెచ్చుకుంటామని అర్థమైందా?
ఆ!
మనం అంటే ఎవరో అర్థమైందా?
హ్మ్. నడుము నొప్పి మేడం, చాలా బ్యాక్ పెయిన్. అసలు నడుము నొప్పి తగ్గిపోయి టాబ్లెట్లు కూడా వేసుకోవట్లేదు మేడం నేను.
అమేజింగ్.
గ్యాస్ట్రిక్
ఏమి?
రజిత గారు, thank you so much.
ఆ!
Beautiful result. మేము చాలా చాలా ఫిదా అయిపోయాం. చాలా మందికి
పొద్దున్న కూడా చేతి ఇంత లావైంది.
ఎవరు మ్యూట్ అయ్యారు? ఓకే. సో లావణ్య గారు అంటున్నాను, రజిత గారు కనుక ఎలాగ బాడీతో మాట్లాడుకుంటున్నారో అలా మాట్లాడుకోవాలి అందరూ. ఇంకెవరు మాట్లాడుకుంటున్నారు చెప్పండి బాడీతోటి? హాయ్ పద్మావతి గారు, I'm sorry, please forgive me, thank you, I love you. Yes, మీరు బాడీతో ఏం మాట్లాడుకుంటున్నారు?
Sorry, please thank you.
ఏం చూపించారు?
అండి, ఆవిడ చెప్పినట్టే ఇట్లాగా ఈ చేతుల దగ్గర, ఇట్లా మోకాళ్ళ దగ్గర నొప్పులు వస్తుండేవి. ఎప్పుడు జస్ట్ నేను అనుకున్నానమాట, అసలు ఏంటి అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏమిటిది, ఇది నా ప్రాబ్లం అయితే కాదు. సో నువ్వు ఎక్కడెక్కడి నుంచి తెచ్చుకున్నావో అవన్నీ తీసేసాయి. నాకు అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదు. నా హెల్దీ బాడీ, నేను చాలా హ్యాపీ సోల్, నేను హ్యాపీ బాడీ, హ్యాపీగా ఉండాలి. తర్వాత వాటర్ స్నానం చేస్తున్నప్పుడు వాటర్ ఇలా పడుతూ ఉంటే వాటర్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. You are healing my body. నా ప్రతి లోపల సెల్లోకి వెళ్ళి నా అంతా హీల్ చేసేస్తున్నావు నువ్వు. You are so love, నేను అంటే నాకు చాలా ప్రేమ. You love me and I love you so much. అసలు ఇలా నీళ్ళు ఇలా పట్టుకుని వాటిని ఇట్లాగా చేసుకుని ఇలా వేసుకుని ఇలా మీద పోసుకుని ఇలా మొహం మీద, అంటే ఎవ్రీ రైట్ ఫ్రమ్ మొహం కడుక్కుంటున్న దగ్గర నుంచి అన్నమాట.
ప్రతి ఎలిమెంట్ ని జాగ్రత్త తీసుకోవాల్సిందే.
సో ప్రతి ఇంకా రాత్రి పడుకోబోయేటప్పుడైతే నేను ఏమైతే వేసుకున్నానో అవన్నీ క్లీన్ చేసేస్తే subconscious mind and my body, నా I love my body, నన్ను చాలా హెల్తీగా ఉంచాలి. నా బాడీకి ఎటువంటి జరిగినా నేను ఉంటాను. I want my body very happy. So my అంటే అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఇట్లాగే ఈ వైబ్రేషన్ వచ్చింది అనమాట. అంటే బాడీ రెస్పాండ్ అవుతుంది.
అవుతుంది. లిజన్, మనం రోజు రెస్పాండ్ అవుతుంది. ఒక రోజు చేసి రెండు రోజు చెప్పితే అది పెద్ద పట్టించుకోదు. When we are calling every single day, మన బర్డ్స్ కనుక రోజు పక్షులకి మనం వేస్తాము సీడ్స్, అక్కడ ఉన్నాయని ఆ టైంకి వచ్చి కూర్చుంటాయి. అవునా కాదా?
అవును, అవునవును.
పక్షులు ఇక్కడున్న అందరు కూడా రోజు ఒకటే విధంగా మాట్లాడాల్సిందే.
ఇంకొక రెండు రిజల్ట్స్. ఇంకా
ఎస్ పద్మావతి గారు చెప్పేసి.
ఒకటేంటంటే మా వారు రెగ్యులర్ గా హోపోనోపోనో చేసుకుంటూ ఉన్నారు.
వండర్ఫుల్.
ఆయనకి బాల్డ్ అనమాట, ఇక్కడ జుట్టు తక్కువ ఉండేది. ఇప్పుడు రోజు హోపోనోపోనో చేసుకుంటుంటే ఆయనకి ఇక్కడ ఇట్లా జుట్టు పెరిగింది కొంచెం. అంటే ఆయనకి తెలుస్తుంది, నాకు తెలుస్తుంది.
నేనైతే మా హస్బెండ్, మీ ఆయన చెప్తాను నేను ఇప్పుడు. మన పద్మావతి గారు హస్బెండ్ తను మీ వీళ్ళిద్దరూ ఒకటే డిపార్ట్మెంట్.
ఆయనకి తెలుసు కూడా, ఇద్దరికి తెలుసు ఒకరికొకళ్ళు. సో బాగా ఆయన చాలా హ్యాపీ. అవి హోపోనోపోనో చేసుకుంటుంటే నాకు చాలా జుట్టు వచ్చేస్తుంది. ఆయన రెగ్యులర్ గా చేసుకుంటారు రోజు
ఏదైనా రెగ్యులర్ అండి. ఏదైనా రెగ్యులర్. ఒక రోజు చేసి 2 రోజులు మిస్ అవుతే దాని రిజల్ట్ కనిపించదు. The discipline and regularity 21 రోజులు ఆపకుండా చేయాలి. లేకపోతే అటు ఇటు చేసి కనీసం 90 రోజుల్లో మనం రెగ్యులారిటీ అనేది మెయింటైన్ చేయాలి. అది వెరీ ఇంపార్టెంట్.
ఇంకొక రిజల్ట్ ఏంటంటే, మా వాడికి నేను చెప్పాను కదా మచ్చ ఉంది దానిపైన అది చేస్తున్నానని.
I know.
అది అండి ఎంత డార్క్ గా ఉండి బాగా వెంట్రుకలు అట్లా ఉండేది. ఇప్పుడు అసలు డార్క్నెస్ తగ్గి వెంట్రుకలు కూడా తగ్గిపోయాయి ఆల్మోస్ట్. ఇంత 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 ఉన్నాయన్నమాట. అసలు ఇంత పొడుగుండేవి, అసలు వెంట్రుక ఇది కూడా తగ్గిపోయింది. అసలు చాలా డార్క్ గా ఉండేది. తర్వాత కొంచెం ఎక్కువ స్పేస్ ఉండేది, ఆ స్పేస్ తగ్గింది అనమాట.
Very nice పద్మావతి గారు.
అదే
మీ హస్బెండ్ మా హస్బెండ్ కూడా చెప్తాను నేను.
అండ్
చూడండి తను చేసుకోరు అసలు.
చెప్పండి చెప్పండి
ఎంతసేపు బ్యాంక్ బ్యాంక్ తన మొహమే చూసుకోరు తను. అందుకని నేను చెప్తా ఇవాళ.
<laughs> చెప్పండి.
Thank you very much Padmavathi గారు. Love you. ఇవాళ కూడా ఒక పాట పాడండి మధ్యలో ఎప్పుడైనా వీలుంటాయి. ఎస్, బ్రేక్ తర్వాత. ఎస్ అండి. ఎస్ చెప్పేసేయండి.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am. Love you ma'am.
So much.
Love you so much ma'am.
I know.
Ma'am, నేను బాడీతో మాట్లాడుకున్నాను మ్యామ్. నేను బాడీతో మాట్లాడుకుని ఫస్ట్ మన సెకండ్ క్లాస్ లో నా వూంబ్ క్లీన్ చేసుకున్నాను. నా సుప్రా ప్యూబిక్ ఏరియాలో స్కిన్ గ్రోత్ ని క్యూర్ చేసుకున్నాను.
అమేజింగ్.
చక్రాస్ సెకండ్ క్లాస్ లో క్లీన్ చేసుకున్నాను. నేను ఫస్ట్ క్లాస్ లో జాయిన్ అయ్యాను. ఇది బాడీ పెయిన్స్ అని నేను వేసుకున్నవేనని మీరు చెప్పిన దాన్ని బట్టి ఈ పెయిన్ ఎవరిది, ఎలా తెచ్చుకున్నావు అంటే నీదే అని చెప్పింది.
ఎవరిది Whose pain is this?
నీదే చెప్పింది.
అంతే, ఎప్పుడు అడగాల్సింది ఎవరిది ఇది?
ఆ స్కిన్ గ్రోత్ క్లీన్ చేసుకున్నాను మ్యామ్ నా బాడీలో. నెక్స్ట్ నా వూంబ్ క్లీన్ చేసుకున్నాను. నా వూంబ్ క్లీన్ చేసుకున్నప్పుడు అబార్ట్ చిల్డ్రన్ ఇద్దరిని క్లీన్ చేసుకున్నప్పుడు మా హస్బెండ్ కి సిఈఓ ప్రమోషన్ వచ్చింది. సిఈఓగా కొత్త జాబ్ వచ్చింది.
I know, I know, I know, I know, I know.
CEO post లో జాన్ 1 కల్లా, ఈ జాన్ 1 కల్లా he joining to that post.
Congratulations, very good. Why not? మంచి గోల్డెన్ టైం క్లీన్ అయ్యి మరీ వెళ్తున్నారు.
మళ్ళీ మన వూంబ్ క్లాస్ లో వూంబ్ క్లీన్ చేసుకున్నాను. యాన్సిస్టర్స్ వూంబ్ అందరిది కలిపి క్లీన్ చేశాను మ్యామ్. నెక్స్ట్ జనరేషన్స్ లో పిల్లలకి పెయిన్ఫుల్ పీరియడ్స్ తీసేసాను మ్యామ్.
అంతే, ఇంకా అసలు మన పిల్లలు ఎప్పుడు ఎవ్వరు బాధపడకూడదు. పెయిన్ఫుల్ పీరియడ్ అనేదే బాధపడకూడదు.
బాధపడకుండా తీసేసాను.
Amazing. Thank you very much Jayashree గారు. You are my baby.
I'm sorry, please forgive me. Thank you, love you ma'am.
Thank you, I love you అండి. Yes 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 yes. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
బాగున్నా మ్యామ్.
ఏం చెప్తారు ఇవాళ?
మీరు ఎలా ఉన్నారు మేడం?
Super super super.
పాపకి మేడం వన్ వీక్ ముందు పాపకి టూ
చెప్పండి. ఎస్. చెప్పండి.
మేడం.
చెప్పండి చెప్పండి.
పాపకి పంటి నొప్పి వన్ వీక్ ముందు పాపకి ఉంది మేడం.
ఓకే, చెప్పండి. పెట్టేయండి. Okay okay.
తనకి ఏం చేసిందంటే ఆ సైడ్ ఇట్లా పట్టుకొని తను హోపునొపునో చేసుకుంది పాప.
Oh wow, amazing.
And నేను కూడా సాల్ట్ గ్లాస్ టెక్నిక్ చేశాను మేడం, తన ముద్దు పేర్లు అవన్నీ రాసి.
Very good.
తను పంటి నొప్పితో ఉన్నప్పుడు లంచ్ బాక్స్ కూడా ఇంటికి తీసుకొచ్చేది మేడం. వాటర్ కూడా తాగకపోయేది, నొప్పితో ఏడ్చేది. అది చేసిన వన్ డే తెల్లారే మొత్తం పెయిన్ అంతా వెళ్ళిపోయింది madam.
Amazing, why not? Excellent బంగారు తల్లి, all the very very best. Excellent చేసి ఇంకంతే హోపెన్ పని చేసి.
అది
<laughs> లవ్లీ.
తను కూడా
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది. బంగారు తల్లి, నీకు హోపెన్ పని అలవాటు అయిపోయిందా చక్కగా? Yes, net is breaking.
Yes, miss.
Okay.